స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. జీవం గల దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. జీవం గల దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం. మమ్మల్ని జీవులు లెక్క ఉంచినందుకు మీకు స్తోత్రం యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. స్తోత్రం, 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 స్తోత్రం. స్తోత్రం యేసయ్యా, స్తోత్రం, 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 స్తోత్రం. కరుణగల దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దత్తపుత్ర మీకు స్తోత్రం, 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 స్తోత్రం. తేజమయుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అద్వితీయ సత్యదేవ, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, జీవముల దేవా, మీకు స్తోత్రం యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. శ్రీమంతుడగు దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. అడిగే అర్హత లేని మాకు ప్రభా, ఇంకా సజీవ లెక్కలో ఉంచి ప్రభా, మమ్మల్ని ప్రభా మారమని మాకు ఒక అవకాశం ఇచ్చినందుకు మీకు స్తోత్రం యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. ఏ పాటి వారం యేసయ్యా, మమ్మల్ని ఇంకా సజీవ లెక్కలో ఉంచినందుకు మీకు స్తోత్రం యేసయ్య. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వ సృష్టికి ఆది సంభూతుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వకృపానిధి దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వకృపానిధి దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. జ్యోతిర్మయ దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ప్రేమ స్వరూపకు దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. రక్షకుడైన దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రభా, మా ఎడల మీకున్న దీర్ఘశాంతం బట్టి యేసయ్య మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య. షాలేము రాజా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. జీవం గల దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య. మా ఎడల మీరు చూపిస్తున్న దీర్ఘ శాంతాన్ని బట్టి యేసయ్య మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య. స్తోత్రం, స్తోత్రం. సర్వశక్తి గల దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వాధికారి అయిన దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మార్పు లేని దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దావీదు కుమారుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కరుణగల దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా ప్రాణ రక్షకుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సత్యవంతుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య. కనికరించండి యేసయ్య, మీకు స్తోత్రం, స్తోత్రం. సజీవుల దేవుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. నజరేయుడైన యేసు, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా రక్షణ శృంగమా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధాత్మ పూర్ణుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృపా సత్య సంపూర్ణుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. జీవాహారమా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆదరణకర్త, మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. యేసయ్య కరుణించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా.
రోషన్ జ్ఞాపకం చేసుకుంటే యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. అతను తెలిసి తెలియకుండా చేసిన ప్రతి ఒక్క తప్పులను క్షమించండి యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం ప్రభా. అతనికి మంచి జ్ఞాపశక్తి అనుగ్రహించండి యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం ప్రభా. అతను చేసిన ప్రతి ఒక్క పనిలో యొక్క ఆశీర్వాదం అనుగ్రహించండి యేసయ్యా. మీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. మీరు ఆశించే బిడ్డగా మీ నామాన్ని కనిపించగా చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున దయచూపండి, కరుణించండి యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. జీవం గల దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. సర్వలోకనాథుడు యెహోవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మహాబలుడా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అగ్నిజ్వాలల వంటి వాడా మీకు స్తోత్రం, స్తోత్రం. చూచుచున్న దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తి గల దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. పరలోకమందున్న దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కరుణగల దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా ప్రాణ రక్షకుడా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా మరణమైన దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్యా కరుణించండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా ప్రభా. ప్రభా జ్యోతమ్మ జ్ఞాపకం చేసుకుని యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఆమె అస్వస్థంగా ముట్టి స్వస్థపరచండి యేసయ్యా, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఆమె తెలిసి తెలియకుండా చేసిన ప్రతి ఒక్క తప్పుల్ని క్షమించండి యేసయ్యా. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా మొరను విని దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా ఆశ్రయ దుర్గమా మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. నా యేసయ్య నన్ను స్వస్థపరిచినాడని ప్రభా జ్యోతమ్మ సంఘంలో సాక్ష్యం అనుగ్రహించండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా ప్రభా. కరుణించండి యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. మహత్యం గల దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. జీవం గల దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సర్వశక్తుడైన దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. మధులు జ్ఞాపకం చేసుకునే యేసయ్య ప్రభా, స్తోత్రం, స్తోత్రం. అతను తెలిసి తెలియకుండా చేసిన ప్రతి ఒక్క తప్పుని క్షమించండి యేసయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. అతను చేస్తున్న ప్రతి పనిలో ప్రభా తోడుగా ఉండండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం యేసయ్యా. అతనికి మీ యందు భయభక్తులు అనుగ్రహించండి యేసయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. అతను మీరు ఆశించే బిడ్డగా మీ నామమును ఘనపరిచే బిడ్డగా చేయండి యేసయ్యా. మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా ప్రభా. అతని రాకపోకలను మీ తోడుగా ఉండండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం. మా యేసయ్య మమ్మల్ని ఆశీర్వదించినాడు, మా యేసయ్య మమ్మల్ని స్వస్థపరచడని సంఘంలో సాక్ష్యం అనుగ్రహించండి యేసయ్యా. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. దయాళుడైన దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కటాక్షించే దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కరుణాహస్తం గల దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. వెంకటేష్ వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునే యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా.
అతని రాకపోకలను మీ తోడుగా ఉండండి యేసయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. అతను తెలిసి తెలియకుండా చేసిన ప్రతి ఒక్క తప్పులను క్షమించండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం. అతనికి మీ యందు భయభక్తులు అనుగ్రహించండి యేసయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. క్షమించుటకు సిద్ధ మనసు గల దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. అతని కుటుంబాన్ని ఆర్థిక పరిస్థితి నుంచి విడుదల కలిగించండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం. మా యేసయ్య మమ్మల్ని ఆశీర్వదించినాడు. మా యేసయ్య ప్రభా మాకు తోడుగా ఉండడాన్ని సంఘంలో సాక్షి అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున దయచూపండి, కరుణించండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం. దయా వాత్సల్యత గల దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృపా కనికరం గల దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. న్యాయస్థులకు దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. అధిక బల సంపన్నుడా, మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. సాయి వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకునే యేసయ్యా, మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. అతను తెలిసి తెలియకుండా చేయని అతని తప్పుల్ని ప్రభా యేసయ్యా క్షమించండి యేసయ్యా. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా బలమైన కోట, మీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. సాయి తెలిసి తెలియకుండా చేసిన ప్రతి ఒక్క తప్పుల్ని క్షమించండి యేసయ్యా ప్రభా. అతనికి ప్రభా మీరు తోడుగా ఉండండి ప్రభా. వాళ్ళ కుటుంబం ప్రభా పూర్తిగా ఆర్థిక ఇబ్బందులు ఉండగా దయచూపండి యేసయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం. మా ఆధారమా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా అతిశయాస్పదమా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా. పరమందు ఆసీనుడా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా. మా మరణమైన దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా. అతనికి ప్రభా సాయికి మీకు యందు భయభక్తులు అనుగ్రహించండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. మా విమోచకుడా, మీకు స్తోత్రం, స్తోత్రం యేసయ్యా ప్రభా. జీవం గల దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. సాయి వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క అంధకార శక్తిని తీసివేయండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం ప్రభా. మా యేసయ్య మమ్మల్ని ఆశీర్వదించినాడు, మా యేసయ్య మమ్మల్ని స్వస్థపరిచినాడని సంఘంలో సాక్షి విశ్రాంతి అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున దయచూపండి, కరుణించండి యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం. మా రక్షణాధారమా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దయాదాక్షిణ్య పూర్ణుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా కృపానిధి, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ధవలవర్ణుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆలోచనకర్త, మీకు స్తోత్రం, స్తోత్రం. బలవంతుడైన దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. భయభక్తులు పుట్టించు ఆత్మ, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. యేసయ్య ప్రభా, దయచూపండి, కరుణించండి యేసయ్య ప్రభా. కమలమ్మ జ్ఞాపకం చేసుకుని యేసయ్య, స్తోత్రం, స్తోత్రం ప్రభా. వాళ్ళ కుటుంబాలు ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య, స్తోత్రం, స్తోత్రం. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క అంధకార శక్తుల్ని ప్రభా యేసు నామంలో తొలగించమని వేడుకుంటున్నాం. దయచూపండి, కరుణించండి యేసయ్య, స్తోత్రం, స్తోత్రం ప్రభా. వాళ్ళ చుట్టూ కంచె వేయండి యేసయ్య, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్య. వాళ్ళకి మీ యందు భయభక్తులు అనుగ్రహించండి యేసయ్య, స్తోత్రం, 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 స్తోత్రం. సమాధానకర్త అధిపతి, మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య ప్రభా. సాక్ష్యం ఇచ్చిన అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున దయచూపండి, కరుణించండి యేసయ్య, స్తోత్రం, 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 స్తోత్రం. సర్వకృపానిధి దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మేలు చేయు దేవా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా మొరను విను దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. కొత్తపల్లి ప్రజ్యోతి వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని యేసయ్య, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్య ప్రభా. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క అనారోగ్యాన్ని ముట్టండి, స్వస్థపరచండి యేసయ్య. తల నుంచి పాదాల ప్రతి ఒక్క బలహీనతను తీసివేయండి యేసయ్య. స్తోత్రం యేసయ్య, స్తోత్రం, స్తోత్రం. బలమునకు ఆధారము ఆత్మ, మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య, స్తోత్రం, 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 స్తోత్రం. సమాధానకర్త దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. వాళ్ళ కుటుంబంలో సమాధానం అనుగ్రహించండి యేసయ్య. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. విశ్వాసము కర్త, మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. కొత్తపల్లి ప్రజ్యోతి వాళ్ళ కుటుంబంలో ప్రభా, వాళ్ళు తెలిసి తెలియకుండా చేయని ప్రతి ఒక్క తప్పులను క్షమించండి యేసయ్య. స్తోత్రం, స్తోత్రం ప్రభా. మీరు ఆశ్రయించిన కుటుంబంగా, ఇతరులకు మాదిరి అయిన కుటుంబంగా వాళ్ళు చేయండి యేసయ్య. స్తోత్రం, స్తోత్రం యేసయ్య, స్తోత్రం ప్రభా. వాళ్ళకు చేస్తున్న ప్రతి పనులు మీరు తోడుగా ఉండండి ప్రభా. మా యేసు మమ్మల్ని స్వస్థపరిచినాడు, మా యేసు మమ్మల్ని ఆశీర్వదించినాడని సంఘంలో సాక్ష్యం ఇచ్చి అనుగ్రహించి మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. దయచూపండి, కరుణించండి యేసయ్య. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కరుణా సంపూర్ణుడా, మీకు స్తోత్రం, స్తోత్రం. మా ఆశ్రయ దుర్గమా, మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కార్యసిద్ధి కలుగజేయు దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. స్వామి వాళ్ళ కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకుని యేసయ్య, స్తోత్రం, స్తోత్రం ప్రభా. వాళ్ళ కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్క బలహీనతను తీసివేయండి యేసయ్య, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్య, స్తోత్రం, స్తోత్రం ప్రభా. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్కరికి పేరు పేరున మీ యందు భయభక్తులు అనిపించండి యేసయ్య, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్య ప్రభా. వాళ్ళ చుట్టూ కంచె వేయండి యేసయ్య, మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్య. స్తోత్రం, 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 స్తోత్రం. నిత్యముండు దేవా, మీకు స్తోత్రం, స్తోత్రం. హృదయం విరిగిన ప్రభా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క అవసరం తీర్చండి యేసయ్య, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. తల నుంచి పాదం ప్రతి ఒక్క అనారోగ్యాన్ని తీసివేయండి యేసయ్య, స్తోత్రం, స్తోత్రం ప్రభా. మా యేసు మమ్మల్ని స్వస్థపరిచినాడు, మా యేసు మమ్మల్ని ఆశ్రయించడని సంఘంలో సాక్ష్యం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున దయచూపండి, కరుణించండి యేసయ్య, స్తోత్రం, స్తోత్రం ప్రభా.
మీ యొక్క దీర్ఘ శాంతమును బట్టి యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మీ సహనమును బట్టి యేసయ్యా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. కృప చూపుటలో ఆనందించు దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. సమూయేలు జ్ఞాపకం చేసుకునే యేసయ్యా స్తోత్రం ప్రభా. బ్రదర్ సమూయేలు అతను తెలిసి తెలియకుండా చేసిన ప్రతి ఒక్క తప్పులను క్షమించండి యేసయ్యా. మీకు స్తోత్రం, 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 స్తోత్రం యేసయ్యా. కరుణించండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఆ బ్రదర్ చేసిన ఉద్యోగుల ప్రభా మీరే తోడు ఉండి సహాయం చేయండి యేసయ్యా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం యేసయ్యా. వాళ్ళ కుటుంబంలో ప్రతి ఒక్క అనారోగ్యాన్ని తీసివేయండి యేసయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. వాళ్ళ కుటుంబంలో మీద భయభద్రత ఇచ్చి స్వస్థత సమాధానాన్ని వెలిగించమని ప్రభావ. అతను చేసిన ఉద్యోగుల ప్రభావ మంచి స్థానాన్ని అనుగ్రహించండి యేసయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా మొరను విని దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. మా నిరీక్షణకు ఆధారమా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ఆశీర్వదించే యేసయ్యా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. సమస్తము సృజించిన జీవం గల దేవా మీకు స్తోత్రం, స్తోత్రం ప్రభా. సమూయేలు కుటుంబంలో ప్రభా మీరు ఆశించిన కుటుంబంగా మీ నామాన్ని ఘనపరిచే కుటుంబం ప్రభా ఇతరులకు మాదిరిగా ఉండమని, మా యేసు స్వస్థపరచండి, మా యేసు ఆశీర్వదించండి, సమర సాక్ష్యం అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున దయచేయండి, కరుణించండి యేసయ్యా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. దర్శనం అనుగ్రహించే దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. కృపా క్షమాపణల దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. ప్రతీకారం చేయ దేవా మీకు స్తోత్రం, స్తోత్రం. మహాఘన కార్యాలు చేయ దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. రక్షణ చూపు దేవా మీకు స్తోత్రం, స్తోత్రం. తప్పిపోయిన వారిని వెతుకు దేవా మీకు స్తోత్రం, స్తోత్రం. దీవెన కలుగు వర్షం కురిపించే దేవా మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. నీ సేవకులకు నీ హస్తం తోడుగా ఉంచిన దేవా మీకు స్తోత్రం, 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 స్తోత్రం. నీ వాత్సల్యతను బట్టి మీకు స్తోత్రం, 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 స్తోత్రం.